HMPV కేసుల వ్యాప్తి నేపథ్యంలో విజయవాడ జీజీహెచ్లో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశారు. ఆక్సిజన్ బెడ్స్ తో పాటు మందులు, మాస్కులను సిద్ధం చేశారు. చిన్నపిల్లలు, వృద్ధులపైనే హెచ్ఎంపీవీ వైరస్ ప్రభావం ఎక్కువగా ఉంటుందని, ప్రజలు భయాందోళనకు గురి కాకుండా అప్రమత్తంగా ఉండాలని విజయవాడ జీజీహెచ్ సిబ్బంది చెప్తున్నారు. జీజీహెచ్లో ఏర్పాటు చేసిన హెచ్ఎంపీవీ ప్రత్యేక వార్డుకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
భారతదేశంలో హెచ్ఎంపీవీ వైరస్ ఎంటర్ అవడంతో ఏపీ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. దాంతో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రత్యేకమైన వార్డులను ఏర్పాటు చేశారు. ప్రజెంట్ మనం విజయవాడలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు ఏర్పాటు చేసినటువంటి హెచ్ఎంపీవీ వార్డ్ దగ్గర ఉన్నాము. కోవిడ్ తర్వాత ఇలాంటి వైరస్ల భయం జనాల్లో పెరిగిపోయింది. ఒక రకంగా అలవాటు పడ్డారని కూడా చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా మరోసారి ఈ వైరస్ పేరు విన్న తర్వాత, ఈ వైరస్ ఎఫెక్ట్ చిన్నపిల్లలోను వృద్ధుల్లోనూ ఉంటుందని తెలిసిన తర్వాత మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే వైద్య ఆరోగ్య శాఖ సూచనల మేరకు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మొత్తం ఇరవై బెడ్లను ప్రత్యేకంగా వార్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో
అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఇక్కడ మనతో పాటు డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ ఎలాంటి అరేంజ్మెంట్స్ చేశారు ఏంటి?
సో అదే మోస్ట్ ఈ వైరస్ అనేది మోస్ట్ కామన్గా మైల్డ్ సిమ్టమ్సే ఉంటాయి. సో ఎవరికైనా రేర్గా లెస్ దెన్ టూ ఇయర్స్ కానీ మోర్ దెన్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళకి కానీ ఏదైనా ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయినప్పుడు ఆక్సిజన్ సపోర్ట్ కానీ వెంటిలేటర్ సపోర్ట్ కానీ అవన్నీ కూడా రెడీగా ఉంచాము. సో వచ్చే మోస్ట్ కామన్ కాంప్లికేషన్స్ వచ్చేసి మామూలు ఫీవర్స్ కానీ బాడీ పెయిన్స్ కానీ అవే ఉంటాయి. వాటికి అన్ని మెడిసిన్స్ సిద్ధంగానే ఉన్నాయి. సో మన దగ్గర ఇప్పటిదాకా అయితే ఏ కేసు ఒకటి కూడా పాజిటివ్ రాలేదు. సో ఏదైనా వచ్చినా కానీ మనం టెస్ట్కి కన్ఫర్మేషన్ టెస్ట్ కానీ కూడా రెడీగా ఉంచాం. టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా మనం ఆల్రెడీ ఇండియాకి వచ్చింది, ఒకసారి అటాక్ అయింది కానీ అది మైల్డ్ సిమ్టమ్స్తోనే వచ్చింది. ఇప్పుడు కూడా దాని గురించి పెద్దగా వరీ అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. మేజర్గా దానికి డ్రగ్స్ ఇది మైనర్ వైరల్ వైరల్ ఫీవర్ సిమ్టమ్సే వస్తాయి. సో వాటికి కావాల్సిన మెడిసిన్ మనం రెడీగానే ఉంచాము. మోస్ట్ కామన్గా వస్తే మహా అయితే నిమోనియా వస్తుంది, లంగ్లో ఇన్ఫెక్షన్ రావడం వస్తుంది. దానికి తగ్గట్టు ఏమైతే యాంటీబయాటిక్స్ కావాలో అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఓన్లీ హెచ్ఎంపీ why ఆ వైరస్ వల్ల ఒకటైతే ఏం నిమోనియా వచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఆల్రెడీ ఉన్న వాళ్ళకి మాత్రం ఎఫెక్ట్ వచ్చే దానివల్ల ఇది కొంచెం కాంప్లికేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఉన్న డిసీజ్ అనేది కొంచెం కాంప్లికేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దానికి కూడా మనం ముందస్తు చర్యలుగా ఆక్సిజన్, వెంటిలేటర్ సపోర్ట్ కూడా ఉంచాము. బట్ దీనికి మీరు అంత వరి అవ్వాల్సిన, ప్రజలు అంతగా వరి అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎన్ని మైల్స్ ఇప్పటిదాకా వచ్చిన రికార్డ్స్ ప్రకారం కూడా డెత్ రేట్ చాలా తక్కువగా ఉంది. సో ఇన్ఫెక్షన్, లంగ్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చే అవకాశం చాలా తక్కువ. ఓన్లీ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షనే, అంటే కామన్ కోల్డ్ కానీ త్రోట్ పెయిన్స్ కానీ అలాంటి సిమ్టమ్సే వస్తాయి తప్ప మేజర్గా నిమోనియా వచ్చిన సూచనలు చాలా తక్కువే ఉన్నాయి.
సో ఇది ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ వైరస్తో పబ్లిక్ ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. గతంలోనే గుర్తించారు కాబట్టి దీని తీవ్రత కూడా ఐడియా ఉంది. ముందస్తుగానే అలర్ట్గా ఉన్నాము. ముఖ్యంగా చిన్నపిల్లలపైన వృద్ధులపైన ఎక్కువ ప్రభావం చూపిస్తుంది కాబట్టి అందరూ మాస్కులు పెట్టుకుంటూ సోషల్ డిస్టెన్స్ పాటించాలి. దాంతోనే దీన్ని ముందస్తుగా అటాక్ కాకుండా ఆపగలమని చెప్పి కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సుధీర్తో Kranti, T V nine Vijayawada G G H నుంచి.